మిత్రులారా, ముంబైలోని ఒక పెద్ద జైలులో చీకటి పడగానే ఖైదీలపై పోలీసుల దౌర్జన్యం మొదలయ్యేది. పోలీసులకు అధికారం ఉందనే అహంకారంతో వారికి నచ్చినట్లుగా ప్రవర్తించేవారు. కాని ఎవరు వారి ముందు నోరు విప్పేవారు కాదు. మహిళా ఖైదీలు భయంతో మౌనం వహించేవారు. ఈ విషయం తెలుసుకున్న ఒక లేడీ ఆఫీసర్ ఒకరోజు ఖైదీ వేషంలో ఆ జైలుకు వస్తారు. ఆమె జైలుకు వచ్చిన మొదటి రాత్రే ఆ దుష్ట పోలీసుల దృష్టి అందంగా మారువేషంలో ఉన్న ఈ లేడీ ఆఫీసర్ మీద పడుతుంది. మిత్రులారా, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ లేడీ ఆఫీసర్ ఆ దుర్మార్గపు పోలీసుల వలలో చిక్కుకుపోతుందా? లేక ఆమె వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని సాక్ష్యాధారాలతో సహా ఈ ప్రపంచానికి తెలియజేస్తుందా? పదండి, ఆసక్తికరమైన కథ వెనుక దాగ ఉన్న విషయాలను తెలుసుకుందాం. మిత్రులారా, ముంబై ఒక మహానగరం. బయట ఎంత మెరుస్తూ ఉంటుందో లోపలికి వెళ్లి చూస్తే అంత చీకటిగా ఉంటుంది. ఈ ముంబై నగరంలో ధైర్యవంతురాలు, నిజాయితీపరురాలు, నిబద్ధతతో పనిచేసే ఒక police officer S P Radhika Rathod posting అవుతుంది. ఈమె చాలా ఖడక్ పోలీసు అధికారి. ముంబైలోని పెద్ద పెద్ద రౌడీలు కూడా ఈమె పేరు వింటే భయపడేవారు. ఈమెకు ఒక బలమైన సిద్ధాంతముండేది. తప్పు చేసినవాడు ఎంత పెద్దవాడైనా సరే అతనికి శిక్ష పడాలి అనేది. ఒకరోజు ఉదయం ఎస్పీ రాధికా రాథోడ్ తన ఆఫీస్ క్యాబిన్లో కూర్చుని ఉండగా ఆకస్మికంగా మహేష్ లోపలికి వచ్చాడు. ఈ మహేష్ ముంబై మహిళా జైలులో కిచెన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. లోపలికి వచ్చిన మహేష్ రాధికా మేడం దగ్గర, మేడం, మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి అన్నాడు. రాధికా గంభీరంగా, చెప్పు మహేష్, ఏమైంది అంది. అప్పుడు మహేష్, మేడం, నేను పనిచేస్తున్న జైలులో మహిళా ఖైదీలకు సురక్షితం లేదు. అధికారులు రాత్రివేళ వారి పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తిస్తారు. వారిని భయపెట్టి, బెదిరించి, అధికారం చెలాయించి వారిని చెడు కార్యాలకు వాడుకుంటున్నారు అని చెప్పాడు. రాధిక కాస్త కఠినంగానే మాట్లాడింది. మహేష్, నువ్వు ఎంత పెద్ద ఆరోపణ చేస్తున్నావో నీకు తెలుసా అంది. అప్పుడు మహేష్, అవును మేడం, కాని నేను సత్యం చెబుతున్నాను. పగటివేళ డ్యూటీ చేసే ఆఫీసర్లే రాత్రివేళ మహిళా ఖైదీలను బాధిస్తున్నారు అన్నాడు. రాధికా కళ్లల్లో కోపం ఎరుపు ఎక్కింది. దీనికి నీ దగ్గర సాక్ష్యముందా అంది. అప్పుడు మహేష్, మేడం, నేను అన్ని దారుణాలను నా కళ్లారా చూశాను. కాని సాక్ష్యాధారాలను సేకరించేంత తెలివితేటలుగాని, ధైర్యంగాని, అధికారంగాని నా దగ్గర లేవు. అందుకే మీ దగ్గరకు వచ్చాను. మీపై నాకు సంపూర్ణ నమ్మకముంది అన్నాడు. రాధిక కొద్దిసేపు ఆలోచించి, గతవారం నేను జైలు విజిట్కు వెళ్లినప్పుడు ఏ మహిళా ఖైదీ కూడా ఎందుకు కంప్లైంట్ చేయలేదు? వారికి అన్యాయం జరుగుతుంటే నా దగ్గర చెప్పవచ్చు కదా అంది. అప్పుడు మహేష్ తలదించుకుని, మేడం, వారంతా భయంతో జీవిస్తున్నారు. అక్కడ ఎవరైనా సరే ఎవరి దగ్గరైనా నోరు విప్పితే అత్యంత భయంకర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అబద్ధపు కేసులు పెడతామని హెచ్చరిస్తారు అన్నాడు. మహేష్ మాటలు విన్న రాధిక కుర్చీ నుండి లేచి, మహేష్, నువ్వు ధైర్యం చేసి నాకు ఈ విషయం చెప్పి మంచి పనిచేశావు. ఇక ఆ విషయం నాకు వదిలేయ్. అక్కడ జరిగే ప్రతి అవినీతి, అక్రమ మరియు దౌర్జన్యాలను నేను అడ్డుకుంటాను. ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను. నువ్విక వెళ్ళు అని మహేష్ను పంపించింది. అదే రోజు సాయంత్రం రాధికా రాథోడ్ ముంబై జైలును విజిట్ చేసింది. ప్రోటోకాల్ ప్రకారం జైలు అధికారులు ఎస్పీ మేడంకు జాగ్రత్తగా జైలులోని ప్రతి మూలను చూపించారు. కాని అక్కడ అంతా సరిగ్గానే ఉన్నాయి. ఫైల్స్లో రికార్డులన్నీ సరిగ్గానే ఉన్నాయి. రిజిస్టర్లో ఎలాంటి లోపం లేదు. బయట నుండి చూస్తే జైలు పర్ఫెక్ట్గా కనిపిస్తోంది. కాని రాధికా రాథోడ్కు తెలుసు, అస్సలు నిజాలు ఎప్పుడూ జైలు గోడల వెనుక దాగ ఉంటాయని. సాధారణంగా చూస్తే ఆ చూపు అక్కడి వరకు చేరుకోదని. అందుకే ఆమె మహిళా ఖైదీలను వేరే వేరే గదులకు పిలిచి మాట్లాడింది. కాని రాధికా రాథోడ్ అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం నిశ్శబ్దం మాత్రమే. కొందరి ముఖాలు మాడిపోయాయి, మరికొందరి పెదవులు వణుకుతున్నాయి. కాని ఎవరూ సత్యాన్ని బయటపెట్టలేదు. వారిలో లోతుగా పాతుకుపోయిన భయం రాధికాకు స్పష్టంగా కనిపించింది. ఈ నిశ్శబ్దం చాలా భయంకరమని రాధిక అర్థం చేసుకుంది. వారికి రక్షణ ఉందనే పూర్తి నమ్మకం వచ్చే వరకు వారు నోరు విప్పరని రాధికాకు అర్థమైంది. మరుసటి రోజు రాధికా రాథోడ్ తన ఆఫీస్లో కూర్చుని ఆలోచిస్తోంది. నిజం ఎలా బయటకు తీయాలి? తప్పితస్థులను ఎలా పట్టుకోవాలి? అనే ప్రశ్నలు రాధిక మనసులో కదలాడుతున్నాయి. అప్పుడు ఆమె తన నమ్మకమైన పోలీస్ ఆఫీసర్ను పిలిచి, ఈ రాత్రి నేను ఖైదీ వేషంలో జైలు లోపలికి వెళ్తాను. అప్పుడే నేను సత్యాసత్యాలను తెలుసుకోగలను, తప్పితస్థులను బయటకు తీసుకురాగలను అని చెప్పింది. ఇక రాత్రి అయింది. రాత్రి ఆ చీకటి రాథోడ్ యొక్క నిజాయితీని మాత్రమే కాక అక్కడ అధికారాన్ని దుర్వినియోగం చేసిన వారి మరో ముఖాన్ని, అన్యాయాన్ని కూడా బయటకు తీయబోతోంది. రాధికా రాథోడ్ సాధారణ దుస్తులు ధరించి, తలపై దుపట్టా వేసుకుని, నకిలీ ఐడీతో ముంబై ఉమెన్స్ జైలులో అడుగుపెట్టింది. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ఆమె ఆ జైలులోని కేటాయించిన స్థలానికి చేరుకుంది. అక్కడ మహిళా ఖైదీలను వేరే వేరే రూముల్లో ఉంచుతారు. అక్కడి వాతావరణం కొంచెం విచిత్రంగా ఉంది. దుర్వాసన వేసేగాలి, ఖైదీలు మెల్లగా ఏడుస్తున్న శబ్దాలు, లాగిల శబ్దాలు వినిపిస్తున్నాయి. కొందరు పోలీసు అధికారులు మహిళా ఖైదీలతో బలవంతంగా డ్యాన్స్ చేయిస్తున్నారు. రాధికా రాథోడ్ పూర్తిగా సిద్ధంగా ఉంది. తను ధరించిన దుస్తులలో secret camera అమర్చుకుని వెళ్ళింది.
ఆ కెమెరా అక్కడ జరిగే ప్రతి సన్నివేశాన్ని రికార్డ్ చేస్తోంది. కాలర్ కింద దాచుకున్న మైక్రోఫోన్ ప్రతి శబ్దాన్ని కూడా బయట ఉన్న సీక్రెట్ ఆఫీసర్స్ టీంకు పంపుతోంది. రాధికా రాథోడ్ ఒంటరిగా రంగంలోకి దిగలేదు. ఆమె ధైర్యంతో పాటు కొందరు నిజాయితీపరులైన ఆఫీసర్స్ టీం కూడా ఆమెతో ఉంది. ఇప్పుడు ఆమె ఆర్డర్ కోసం బయట ఎదురుచూస్తున్నారు. రాధికా జైలులో ఖైదీల గుంపులో ఉన్నప్పుడు ఒక పోలీసు వేగంగా ఆమె వైపు వచ్చాడు. అతని కళ్లలో అనుమానముంది, పెదవిపై వ్యంగ్యపు నవ్వు ఉంది. రాధికాను ఉద్దేశించి, ఏ, ఎవరమ్మ నువ్వు? ఇక్కడికి కొత్తగా వచ్చావా? ఇంతకుముందు కనిపించలేదు. నీ పేరేమిటి? అని అడిగాడు. రాధికా నెమ్మదిగా బదులిచ్చింది, సార్, నేను ఈరోజే ఇక్కడికి వచ్చాను అంది.
పోలీసు
సుమీసం తిప్పుతూ, నీవేం తప్పుచేసి ఇక్కడికి వచ్చావు? దొంగతనమా? లేక హత్యా? అన్నాడు. అప్పుడు రాధిక, లేదు సార్, నేను ఏ తప్పు చేయలేదు అంటుండగానే పోలీసు మరింత నవ్వుతూ, ఓహో, ఇక్కడికి వచ్చే ప్రతి ఖైదీ ఇలాగే చెబుతారు. అవును, నీ పేరు ఏమని చెప్పావు? అన్నాడు. సార్, నా పేరు సుమిత్ర అంది నెమ్మదిగా. అప్పుడు పోలీసు, చాలు చాలు, నువ్వు మాట్లాడింది ఆపు. రా, నా కాళ్లు కొంచెంసేపు ఇక్కడ. నేను చెప్పినట్లు నువ్వు వినకపోతే నీకు నష్టం అని బెదిరించాడు. అప్పుడు రాథోడ్ వారి కళ్లల్లోకి చూస్తూ, సార్, నేను నేరస్థురాలిగా నిరూపితం కాలేదు. నేను కేవలం నిందితురాలిని మాత్రమే. ఇక్కడ మీ సేవకురాలిని కాదు అంది. ఆమె మాటలు విన్న పోలీసు కోపంతో కేకలు వేశాడు. చూ, చాలు, నోరు మూయి. నీ మాట ఎక్కువైంది. ఇక్కడ మేము ఏం చెబితే అది చేయి. లేకపోతే నిన్ను బ్లాక్ రూంలో వేస్తాము. అప్పుడు నీ అహంకారం అణుగుతుంది, జీవితాంతం ఏడవాల్సి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక మహిళ రాధిక రాథోడ్ దగ్గరకు వచ్చి నెమ్మదిగా చెబుతుంది, అక్క, కూర్చో. నువ్వు వాళ్లు చెప్పినట్లు చేయి. లేకపోతే నీకు చాలా హింస ఇస్తారు. వారికి విరుద్ధంగా మాట్లాడిన వారిని చీకటి గదిలో వేసి రాత్రిపూట దారుణంగా ప్రవర్తిస్తారు అని చెప్పింది. అది విన్న రాధిక గుండె జల్లుమంది. అదే సమయంలో ఇద్దరు పోలీసులు వచ్చి రాధికా చేతిని పట్టుకుని, నిన్ను ఆ రూంకు తీసుకువెళతాము. నీ అహంకారం తగ్గుతుంది. నడువు అన్నారు. రాధికాకు అర్థమైంది, అసలు ఆట ఇప్పుడే మొదలవుతోందని. ఆమె మౌనంగా వారి వెనుక వెళ్ళింది. ఆ రూంలో ఆమెతోపాటు ఇద్దరు పోలీసులు మాత్రమే ఉన్నారు. వారు తలుపు మూశారు. ఒక పోలీసు కయ్యన స్వరంతో, ఇప్పుడు చెప్పు, ఎవరివి నువ్వు? ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు? అని అడిగాడు. అప్పుడు రాధిక, నేను ఏ తప్పు చేయలేదు. నన్నెందుకు ఈ రూంకు తీసుకువచ్చారు? అని అడిగింది. దగ్గరకు వచ్చిన పోలీసు బెదిరించాడు, నిశ్శబ్దంగా ఉండు. ఇంకొక అరగంటలో నీ ముసుగు బయటపడుతుంది అని నోటికి వచ్చినట్లు తిట్టేవారు. అప్పుడు రాధిక సహనం కట్టలు తెంచుకుంది.
సార్, చాలు, ఆపండి మీ దర్పం. నా పేరు సుమిత్ర కాదు. నేను ఎస్పీ రాధికా రాథోడ్. మీరు చేస్తున్న ఈ దుశ్చర్యలన్నీ రికార్డ్ అవుతున్నాయి. బయట నా సీక్రెట్ టీం ప్రతి కదలికను సూక్ష్మంగా గమనిస్తోంది. మీ మోసాలు, అవినీతి ఇక్కడితో ముగసాయి అంది. ఆమె మాటలు విన్న ఆ ఇద్దరు పోలీసుల ముఖం రంగుమారింది. అయినా కూడా వారికి ఆమె చెబుతున్నది అబద్ధం, ఊరికే నాటకం ఆడుతోందని అనిపిస్తోంది. ఆమె మాటలను నమ్మడం లేదు. నిజం చెప్పాలంటే రాధికాకు కూడా తెలుసు, ఇద్దరు పోలీసులు రెండు నెలల క్రితమే ఆ జైలుకు వచ్చారని. వారిలో ఇంకా కొంచెం మానవత్వం మిగిలి ఉందని. కాని వారు ఇక్కడ ఉన్న అవినీతి వ్యవస్థలో చిక్కుకుని బయటకు రాలేక ఇబ్బంది పడుతున్నారని. అప్పుడు రాధిక అడిగింది, మీ ఇద్దరి పేర్లేమిటి? వారిలో ఒకరు అర్జున్, మరొకరు విక్రమ్ అన్నారు. అప్పుడు రాధిక, ఇప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతున్నారో మీకు తెలుసా అని అడిగింది. అప్పుడు ఆ ఇద్దరూ ఒక్కసారిగా, మేడం, మాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తలవంచాల్సిందే. లేకపోతే వారి ప్రాణాలకు ముప్పు. మీకు కూడా ఇక్కడ అదే పరిస్థితి. ఇంకొంచెం సేపట్లో మా సార్ వస్తారు. మీ దర్పం తగ్గుతుంది. మీరు నిజం చెబుతున్నారో అబద్ధం చెబుతున్నారో మాకు తెలియదు. కాని ఎవరైనా సరే మా సార్ మిమ్మల్ని ఊరికే వదలరు అన్నారు. అప్పుడు రాధిక, నేను ఎవరో మీకు ఇంకా అర్థం కాలేదా? నేను సాధారణ మహిళను కాదు. నేను ముంబై పోలీస్ ఎస్పీ రాధికా రాథోడ్. నేను మీకు సత్యం చెప్పాను, ఎందుకంటే మీరు నాతో చేయి కలపాలి. ఇది నా ఒక్కదాని మిషన్ కాదు, మానవత్వం విషయం, కర్తవ్యం విషయం అంది. అర్జున్ ఇష్టం లేకపోయినా ఓకే అన్నాడు. విక్రమ్ మాత్రం, నువ్వు ఎస్పీ అయితే మాకేంటి? మేము పోలీసులమే. నీ మాట నమ్మాలా? సినిమా డైలాగులు చెప్పకు. ఇది సినిమాలా అయితే హీరోయిన్గా ఉండేదానివి అన్నాడు. అప్పుడు రాధికా కోపంగా, ఇదే నా చివరి హెచ్చరిక. హద్దుమీరి ప్రవర్తిస్తే మీ ఉద్యోగం కోల్పోవాల్సి వస్తుంది. నేను తప్పు చేసిన ఎవరినీ కూడా వదిలిపెట్టను. అందరికీ శిక్ష పడేలా చేస్తాను అంది. అప్పుడు రాధిక తన జేబులో ఉన్న నిజమైన ఐడీని చూపించింది. అందులో ఆమె పూర్తి వివరాలు ఉన్నాయి. అది చూసిన ఆ ఇద్దరు పోలీసులు భయపడ్డారు. రాధికా ముందు మోకరిల్లారు. మేడం, క్షమించండి. మీరు ఊరికే నాటకం ఆడుతున్నారని భావించాము. మాది చాలా పెద్ద తప్పు అని వేడుకున్నారు. అప్పుడు రాధిక దీర్ఘంగా ఊపిరి తీసుకుని, నేను మిమ్మల్ని క్షమిస్తాను. కాని ఒక కండిషన్. మీరు నిజం చెప్పి న్యాయానికి తోడుగా ఉండాలి. లేకపోతే ఆ దుష్ట ఆఫీసర్లతో పాటు మీకు కూడా శిక్ష పడుతుంది. వారిని నేను ఎప్పుడూ క్షమించను అంది. అప్పుడు అర్జున్ మరియు విక్రమ్, మేడం, మేము మీతో ఉంటాము. మీరు చెప్పినట్లు చేస్తాము అన్నారు. అప్పుడు రాధిక, ఇప్పుడు సత్యం చెప్పండి. ప్రతిరాత్రి ఇక్కడ అసహాయ మహిళలతో ఏం జరుగుతుంది అని అడిగింది. కొద్దిసేపు నిశ్శబ్దం తరువాత వారిద్దరూ ఒక్కొక్కటిగా చెప్పడం మొదలుపెట్టారు. మేడం, రాత్రివేళ సెల్ల నుండి మహిళలను బయటకు తీసుకువెళ్లడం, యూనిఫాం ధరించిన వారు దర్పం చూపడం, అసహాయ మహిళలపై మానసిక హింస ఇవ్వడం, శారీరక సంపర్కానికి ఒత్తిడి చేయడం, అబద్ధపు రిపోర్టులు సృష్టించి బెదిరించడం, వారి శిక్షను ముందుకు జరపడం, ఈ విధంగా అనేక చేయకూడని పనులను చేస్తారని అన్నింటినీ వివరంగా వివరించి చెప్పారు. ఇక అన్ని వింటున్న రాధిక ముఖం కోపంతో ఎర్రబడింది. ఇంతకుముందు ఆఫీస్లో కూర్చున్నప్పుడు మహేష్ చెప్పింది అబద్ధం కాదని తెలిసింది. ఆమె తన జేబు నుండి కెమెరా మరియు మైక్ తీసి, దీన్ని మీ దగ్గర ఉంచుకోండి. ఈ క్షణం నుండి ఇక్కడ జరిగే ప్రతిదీ రికార్డ్ కావాలి. ఈ అంధకారంలో నడిచే అవినీతి ఈ ప్రపంచం ముందు బయటపడాలి అంది. అర్జున్ మరియు విక్రమ్ భయపడ్డారు. అప్పుడు రాధిక వారికి ధైర్యం నింపింది. ఆఫీసర్స్, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరింకా ఇక్కడికి కొత్తవారు. మీ చేతులు ఇంకా శుభ్రంగా ఉన్నాయి. ఈ రోజు మీరు సత్యానికి తోడుగా ఉంటే రేపు మీ కర్తవ్యమే మీకు గౌరవం తెస్తుంది. మీతో నేను ఉన్నాను అంది. వారికి నమ్మకం కలిగింది. ఆ తరువాత అర్జున్ మరియు విక్రమ్ కెమెరా, మైక్ తీసుకుని ఆ జైలులోని చీకటి గదుల వైపు బయలుదేరారు. ఆ జైలులో రాత్రి కాగానే మానవత్వాన్ని మరచిపోతారు. ఖైదీల అరుపులు, ఆఫీసర్ల నవ్వుల కేకలు మరియు సంవత్సరాల నుండి దాచిపెట్టిన చీకటి రహస్యాలు అన్నింటినీ రికార్డ్ చేశారు. ఇక వెలుగు రాకముందే రాధిక నిశ్శబ్దంగా జైలు నుండి బయటకు వచ్చింది. విషయం ఎవరికీ తెలియలేదు. ఇక రాధిక లోపల చేసిన మిషన్ను బయట రాధిక టీం అంతా క్యాప్చర్ చేసింది. మరుసటి రోజు పోలీస్ హెడ్క్వార్టర్స్ కాన్ఫరెన్స్ హాల్లో రాధిక వీడియో సాక్ష్యం చూపిస్తుండగానే డిపార్ట్మెంట్లో నిశ్శబ్దం ఆవరించింది. పెద్ద పెద్ద అధికారులు షాక్ అయ్యారు. తక్షణమే ప్రత్యేక టీం ఏర్పాటు చేయబడింది. చీకటి రాత్రిలో దొంగలుగా ఉన్న పోలీసులను అదే రోజు అదుపులోకి తీసుకున్నారు. వారి ఉద్యోగాలను రద్దు చేసి అధికారం నుండి తొలగించారు. వారిపై కేసులను నమోదు చేశారు. బలమైన సాక్ష్యాధారాలు ఉండటం వలన వారు చేసిన తప్పులకు తగిన శిక్ష విధించబడింది. రాధికా రాథోడ్ ఈ అడుగు ముంబై పోలీస్ డిపార్ట్మెంట్కు గర్వకారణంగా నిలిచింది. డిపార్ట్మెంట్లో చేరే జూనియర్ అధికారులకు ఈమె ఆదర్శంగా నిలిచింది. సీనియర్ పోలీసు అధికారులు రాధికాను అభినందించారు. ఆ తరువాత జైలులో ఉన్న మహిళా ఖైదీలు రాధికా దగ్గరకు వచ్చి, మేడం, మీరు మమ్మల్ని ఆ నరకం నుండి బయటకు తీసుకువచ్చారు. ఈ రోజు మాకు న్యాయం దొరికింది అని కళ్ళు నిండా నీళ్లతో ధన్యవాదాలు తెలిపారు. మిత్రులారా, ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే మీరేమైనా మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకు మరింత వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.